Madhava Kunja Bihari.
Gopijana Vallabha Girivaradhari.
Gopijana Vallabha Girivaradhari.
Gopijana Vallabha Girivaradhari.
Gopijana Vallabha Girivaradhari.
Yashodanandana Vraja Jana Ranjana.
Yashodanandana Vraja Jana Ranjana.
Yashodanandana Vraja Jana Ranjana.
Yashodanandana Vraja Jana Ranjana.
Yamuna Teeravanachari.
Yamuna Teeravanachari.
Yamuna Teeravanachari.
Yamuna Teeravanachari.
Jaya Radha Madhava Kunja Bihari.
Jaya Radha Madhava Kunja Bihari.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Yom Vishnupad Paramahamsa Parivrajakacharya Ashtottara Shata Shri Srimad Abhay Charanaravinda Bhakti Vedanta Swami Prabhupada ki jai. Bhagavad Gita Yathatham ki jai.
Jai
Shri Brahma Samhita ki jai.
Jai Jai.
మనం బ్రహ్మ సంహితలో ముప్పై శ్లోకం చదివాం, ఇరవై తొమ్మిది ముప్పై రెండు చదివాం. ఇప్పుడు ముప్పై ఒకటో శ్లోకం చదువుతాం. ఈరోజు. ఆలోల చంద్రకల సద్వనమాల్య వంశీ రత్నాంగదం ప్రణయకేలి కళా విలాసం శాకాశం గోవిందమాదిపురుషం తమహం భజామి. ఆలోల చంద్రకల సద్వనమాల్య వంశీ రత్నాంగదం ప్రణయకేలీ కళావిలాసం శ్యామం త్రిభంగలలితం నియత ప్రకాశం గోవిందమాది తమహం భజామి. ఆలోలచంద్రకలసద్వనమాల్యవంశీ రత్నాంగదం ప్రణయకేలికలావిలాసం శ్యామం త్రిభంగలలితం నియత ప్రకాశం గోవిందమాదిపురుషం తమహం భజామి. భావం భాష్యం ఇచ్చినది భక్తి సిద్ధాంత ఠాకూర్ల వారు. అతడు మెడలో చంద్రాకారపు తాయెత్తుతో అలంకరించబడిన పూమాలలను ధరించినవాడు, హస్తములందు వేణువును భుజములందు కేయూరములను ధరించినవాడు, సదా ప్రేమమయ లీలయందు మగ్నుడైనవాడు, లలిత త్రిభంగాకృతి గల శ్యామసుందరుని రూపము నిత్యము ప్రకాశించుచుండెను. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించుచున్నాను. వ్యాఖ్యానం: చింతామణి ప్రకర అను పదములతో ప్రారంభమైన శ్లోకమునందు గోవిందుని దివ్యధామము మరియు దివ్యనామములు వర్ణించబడినవి. వేణుం క్వనంతం అను పదముతో ఆరంభమైన శ్లోకమునందు గోవిందుని నిత్య సుందర రూపం వర్ణితమైనది. ఈ ప్రస్తుత శ్లోకమునందు గోవిందుని చతుషష్టి అంటే అరవై నాలుగు గుణరూపములను కేలీ విలాసములను వర్ణించట జరిగినది. గోవిందుని యొక్క ఈ ప్రణయకేలీ విలాసములు ఆయన సమస్త మాధుర్య రస దివ్యలీలను అంతర్గతంగా కలిగి ఉండును. భక్తి రసామృతం చేసుకో. జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. ఆలోల చంద్రకల సద్వన మాల్యవంశీ రత్నాంగదం కల రత్నాంగదం ప్రణయకీలీ కళా విలాసం శ్యామం త్రిభంగలలితం నియత ప్రకాశం గోవిందమాది పురుషం తమహం భజామి. సో ఈ శ్లోకంలో అంటే మనం ఏం చర్చిస్తున్నాం అంటే భగవద్గీతలో ఏదైతే మనం ఆరో అధ్యాయం చర్చిస్తున్నాం, యోగ ఆరుక్ష నుంచి యోగరూఢ స్థితి, ఆ యోగరూఢ స్థితి యొక్క పరిపూర్ణ స్థితిని భగవత్ సామ్రాజ్యానికి వెళ్ళడం, అక్కడ భగవత్ సామ్రాజ్యంలో భగవంతుని దర్శించుకోవడం. అంటే అందువల్ల మనం ఈ గోలోక బృందావనం గురించి, అంటే కృష్ణుని ఒక దివ్యమైనటువంటి యొక్క రూపం గురించి మొదటి శ్లోకంలో చర్చి చర్చించాం.
ఆ తర్వాత అంటే మొదటి శ్లోకం అంటే ముప్ ఇరవై తొమ్మిదవ శ్లోకంలో ఆయన యొక్క దివ్య ధామం గురించి వర్ణించబడింది, దివ్య నామాల గురించి వర్ణించబడింది. రెండవ శ్లోకంలో నిత్య సుందర రూపం గురించి వర్ణితమైంది. ఈ శ్లోకంలో చతుషష్టి అంటే అరవై నాలుగు దివ్యమైనటువంటి గుణాలు ఇక్కడ వివరించబడ్డాయి. సో ఆ గోవిందుని యొక్క ఈ ప్రణయకేళీ విలాసములు సమస్త మాధుర్య రస దివ్యలీలను అంతర్గతంగా కలిగి ఉండును. అంటే ఈ యొక్క శ్లోకాలు మనం పూర్తిగా డీటెయిల్గా మనం చర్చించట్లేదు, అది సపరేట్గా మనం బ్రహ్మ సంహిత గురించి చర్చిస్తాం. జస్ట్ కొంచెం అంటే అందరు కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియాలనేసి మనం చర్చిస్తున్నాం. సో మనం ఈ రెండు రోజుల నుంచి చర్చిస్తున్నాం. అంటే గోలోకధామం, వైకుంఠధామం అది భౌతికమైనటువంటిది, అందులో ఏమీ ఉండదు, అంతా కూడా దివ్యమైనటువంటి. కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి రూపం కూడా దివ్యమైనటువంటి, భౌతికమైనటువంటి రూపం కాదు. అందువల్ల ఇది మన భౌతికమైనటువంటి బుద్ధితో అర్థమయ్యేటువంటిది కాదు. అత శ్రీకృష్ణ నామాది నభవేద్ గ్రాహ్యమింద్రియై సేవోన్ముఖోయి జివాదో స్వయమేవ స్ఫురత్యధ. అంటే భగవంతుని యొక్క నామ రూప గుణలీలలు, ఆయన యొక్క దివ్యమైనటువంటి ధామం అన్నీ కూడా ఈ భౌతికమైనటువంటి ఇంద్రియాలతో మనకు అవగతమవు. సో అందువల్ల దేంతో అర్థమవుతాయి? ఆయన యొక్క సేవ చేయడం ద్వారా నాలుకతో ప్రారంభమై, జివ్వాదో అంటే జీవతో, నాలుకతో ప్రారంభమై ఆయన యొక్క సేవ చేయడం, సేవోన్ముఖోహి జివ్వాదో, సేవ చేయడం ద్వారా నాలుకతో భగవంతు నామం జపించడం ద్వారా అవి స్ఫురిస్తాయి. అంటే మన భౌతికంగా శాస్త్రజ్ఞులు ఎలా పరిశోధన చేస్తారంటే వాళ్ళ యొక్క భౌతికమైన మేధస్సుతో అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ధామం, ఆధ్యాత్మికమైనటువంటి రూపం, ఆయన యొక్క గుణాలు, ఆయన యొక్క లీలలు ఇవి మనకు అర్థం కావు. కానీ ఆచార్యుల యొక్క కృప ద్వారా, కృష్ణుని యొక్క కృప ద్వారా, గురువు యొక్క కృప ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు వాటిని. సో అదే మనం ఆ భాష్యంలో ఏదైతే మనం చదివామో ఈ యొక్క యుంజన్ నియమం, యుంజన్ నియమం అనే ఒక శ్లోకంలో మనం భగవతి చర్చిస్తున్నాం. అందులో ప్రభుపాద ఏం చెప్తారంటే మనం కృష్ణుని అర్థం చేసుకోవాలి, అప్పుడు మనం కృష్ణ లోకానికి వెళ్ళగలుగుతాం. కృష్ణుడు అంటే ఎవరు అసలు? ఓకే, భగవంతుడు. మన భగవంతుడు అంటే ఎవరు? చాలామంది మూర్ఖులు ఏమంటారు, నేనే భగవంతుడు అని చెప్తారు. కానీ మనం భగవంతుని ఎలా అవుతాం? ఇంకొకరు అంటారు నేను భగవంతుడు అని చెప్తారు. ఎవరు భగవంతుడు అవుతారంటే భగవంతుడు ఎవరు భగవంతుడు అవుతారు. భగవంతుడు ఒకరు అయ్యేది కాదనమాట. ఒకరు సీఎం అవ్వచ్చు, ఇంకొకరు పిఎం అవ్వచ్చు, ఇంకొకరు ధనవంతుడు అవ్వచ్చు, ఇంకొకరు సౌందర్యవంతుడు అవ్వచ్చు, ఇంకొకటి ఏదైనా అవ్వచ్చు. కానీ భగవంతుడు అవ్వలేరు. భగవంతుడు భగవంతుడే. సో ప్రభుపాద వారు ఏం చెప్తారంటే, if you say you are God, you are nothing but dog. అంటే ఒకవేళ నువ్వు భగవంతుడు అంటే జీఓడి గాడ్, దానికి తిరిగి తిప్పి చేస్తే ఏమంటారు?
డాగ్ అవుతారు. ఎవరైతే నేను భగవంతుని అని చెప్పుకుంటారో వాళ్ళు డాగ్ అని ఉంటారు, వాళ్ళు కుక్కలాగానే ఉంటారు. ఒక విధంగా మనం కుక్కలాగానే, ఎందుకంటే మన చేతిలో మన ఇంద్రియాలు లేవు, మన మనస్సు లేదు, మన బుద్ధి లేదు, మనం మాయలో ఉన్నాం, మన చావు పుట్టుక ముసలితనం. మనం భగవంతుని ఎలా చెప్తాం? మనం భగవంతుని అంటే ఎన్నో రకాల మాయావాదులు ఇలా వాళ్ళ నుంచి వినేసి తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. సో ఈ శ్లోకంలో చతుషష్ఠి అంటే అరవై నాలుగు దివ్యమైనటువంటి గుణాలు వివరించబడ్డాయి. మనలో ఎన్ని గుణాలు ఉంటాయి ఎవరికైనా తెలుసా? విన్నారా? జీవనంలో ఎన్ని గుణాలు ఉంటాయి? అవి కావు, త్రిగుణాలు కావు, బద్ధ స్థితిలోనూ కూడా ఆత్మకు ఆత్మక గుణం, అవి అవి అరిషడ్ వర్గాలు. మన నేను అడిగే త్రిగుణాల గురించి అడగట్లేదు. మనలో ఎన్ని గుణాలు, జీవుడికి ఎన్ని గుణాలు ఉంటాయి? పద్దెనిమిది కాదు. ఎప్పుడు వినలేదా? మీరు విన్నారు కదా, పుస్తకాలు చదవట్లేదు మీరు ఎవరైతే. ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా? ఇరవై మంది ఉన్నారు ఇక్కడ. సునీల్, జీవునికి ఎన్ని గుణాలు ఉంటాయి? ఉన్నాడా ఆయన? లేనట్టు. రాజ్ భరత్,
ఇరవై ఐదా ప్రభు?
విష్ణువునికి ఎన్ని గుణాలు ఉంటాయి? కృష్ణునికి ఎన్ని గుణాలు ఉంటాయి? జీవునికి ఎన్ని గుణాలు ఉంటాయి? మనం ఎన్నోసార్లు విన్నాం కదా.
కృష్ణుడికి అరవై నాలుగు ప్రభు అనుకుంటా.
కృష్ణుడికి అరవై నాలుగు గుణాలు ఇప్పుడే మనం చదివాం. విష్ణువుకు అంటే నారాయణ
విష్ణువుకు అరవై అరవై అనుకుంటా.
అరవై గుణాలు ఉంటాయి ప్రభు.
అరవై. ఇప్పుడు మీకు అర్థమైనట్టు. ఓకే, ఇంతమంది క్వశ్చన్ అర్థం కానట్టు. తర్వాత శివునికి
Fifty six Prabhu.
యాభై ఆరు. గుడ్. జీవునికి
Fifty Prabhu.
Fifty. Yes. So యాభై గుణాలు ఉంటాయి, కృష్ణుడికైనా అరవై నాలుగు ఉంటాయి. కానీ ఈ యొక్క గుణాల యొక్క పరిమాణం, క్వాంటిటీ, క్వాలిటీస్ ఉండొచ్చు, the quantity అంటే ఆ యొక్క పరిమాణం వేరుగా ఉంటుంది. సముద్రంలో నీళ్ళు ఎలా ఉంటాయి? ఉప్పుగా ఉంటాయి. ఒక చిన్న డ్రాప్ మనం తీసుకున్నాం అనుకోండి చేతిలోకి, దానిలో ఉప్పు శాతం ఎంత ఉంటుంది? దానిలో ఉన్నటువంటి ఉప్పు, సముద్రం మొత్తంలో ఉన్నటువంటి ఉప్పు డిఫరెన్స్. సో అందువల్ల భగవంతుని యొక్క అరవై నాలుగు గుణాలు ఉన్నాయి, మనకు యాభై ఉన్నాయి. బట్ ఈ యాభై గుణాలు కూడా మనకు ఉన్నటువంటివి తక్కువ పరిమాణంలో ఉంటాయి, కృష్ణుడికి ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. సో విష్ణువుకి అరవై ఉంటాయి. ఆ నాలుగు గుణాలు ఏంటి ఎక్స్ట్రా కృష్ణుడికి తెలుసా ఎవరికైనా?
ఆయన వేణువు పట్టుకొని ఉంటాడు, కృష్ణుడు వేణువు పట్టుకొని ఉంటాడు.
వేణు మాధుర్య ఒకటి, ఇంకా దాన్ని వేణు మాధుర్య అంటారు.
వేణు మాధుర్యం.
ఇంకా
త్రిభంగా నాలుగు, ఆ, మూడు భంగాలు ఉంటాయి
త్రిభంగాకృతి, అది ఆకృతి, అది ఇందులో వచ్చింది ఈ శ్లోకంలో. కానీ త్రిభంగాకృతి, వేణు మాధుర్య,
దాంట్లో ఒకటి. సో, లీలా మాధుర్యం,
లీలా మాధుర్య రెండు, కిందలే వేణు వాయిస్తాడు ఆయన, నారాయణ వాయించాడు, లీలలు చేస్తాడు.
భక్ భక్త మాధుర్యం, రూప మాధుర్యం.
భక్త మాధుర్యమా? విష్ణు కూడా భక్తులంటే ఇష్టమే ఆయన కూడా, విష్ణు కూడా ఉంటుంది కదా. విష్ణువుకు లేనటువంటి క్వాలిటీస్ అనమాట.
రూపం.
రూపం, రూపమాధుర్య. ఓకే, ఇంకా ముఖ్యమైన మిస్ అయిపోతున్నారు మీరు.
మాయ.
రూప రూపమాధుర్య అసాధారణమైన రూపం. విష్ణు కూడా దివ్యమైన రూపమే, కానీ కృష్ణుడు దివ్యమైనటువంటి రూపం. కందర్పకోటి కమనీయ విశేష శోభం అంత దివ్యమైనటువంటి రూపం అయినది. లీలలు, విష్ణు కూడా లీలలు చేస్తాడు, కానీ కృష్ణుడు చాలా ప్రత్యేకమైనటువంటి లీలలు, మాధుర్య లీలలు చేస్తాడు. లీలా మాధుర్యం అంటారు. అంటే సర్వాద్భుతమైనటువంటి లీలలు ఆయన చేస్తాడు. వేణు చెప్పారు, రూపం చెప్పారు, లీలలు చెప్పారు, ఒకటి మిస్ అయింది.
అది భక్తులతోటి వ్యవహరించే మాధుర్యం.
కృష్ణుడు ఆ విష్ణు కూడా వివరిస్తాడు స్పెషల్గా, ఇంకా విష్ణువు లేనటువంటి
ఆ ప్రేమ అంటే గోపిలతో చేస్తారు కదా ప్రభు.
ఆ ప్రేమ మాధుర్యం అంటున్నారు. ప్రేమ మాధుర్యం, వేణు మాధుర్య, ప్రేమ మాధుర్య, రూప మాధుర్య, లీల మాధుర్య, ఈ నాలుగు గుర్తుంచుకోవాలి. నారాయణలో లేనటువంటి క్వాలిటీస్ ఇవి. కృష్ణుడు ఎవరు? నారాయణుడే. నారాయణుడు కృష్ణుడు, కృష్ణుడు నుంచే వచ్చినటువంటి వాడు. అయినా కానీ ఈ నారాయణ రూపంలో, విష్ణు రూపంలో ఈ నాలుగు లక్షణాలను ఆయన ఎగ్జిబిట్ చేయలేదు. సో ఇక్కడ అరవై నాలుగు లక్షణాలు ఇక్కడ వివరించబడ్డాయి భక్తి రసామృతంలో. అయితే ఈరోజు జస్ట్ మనం చదువుతాం అంతే, దాని గురించి మనం వివరించాం. కృష్ణుని యొక్క గుణాలను మనం వినడం ద్వారా కూడా మనం పవిత్రం అవుతాం. దాని గురించి ఇంకా తెలుసుకోవాలా, దాని గురించి డీటెయిల్స్ మళ్ళీ ఎప్పుడైనా మనం మాట్లాడతాం. జస్ట్ ఇక్కడ ఎందుకంటే ఈ శ్లోకంలో వచ్చింది కాబట్టి చతుషష్ఠి అని వచ్చింది, అంటే అరవై నాలుగు కళలు ఆయనలో ఉన్నాయి, అరవై నాలుగు గుణాలు, దివ్యమైన గుణాలు. ఆయన సుందరమైన అవయవములు కలవాడు. భక్తి రసామృతంలో ఉంది శ్రీకృష్ణుని దివ్యమైన గుణాలు. ఎస్, ఓకే, ఓకే, ఒక నిమిషం. నాయిస్ నాయిస్ రిమూవల్ అనే ఉంది. అది ఆడియో పక్కకు ఉంటుంది కదా ఇది. Audio, microphone. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.
సెట్ ఏ మైక్రోఫోన్ ఉంది, సేమ్ యాజ్ సిస్టమ్ అని ఉంది, బోయ మైక్ అని ఉంది, అదే ఉంది. అంటే ఇది సిగ్ ఛార్జింగ్ తక్కువ ఉన్నట్టుంది. అంటే స్పీకర్ కూడా లేదు కదా ఇక్కడ. స్పీకర్ మీకు అందరికి వినబడుతుంది కదా?
వినపడుతుంది.
ఓకే. సో ఇక్కడ శ్రీకృష్ణ యొక్క దివ్యమైనటువంటి గుణాలు మనం చదువుతున్నాం. ఆయన సురమ్యాంగుడు అంటే సుందరమైన అవయవం కలవాడు. రెండు, సర్వలక్షణయుక్తుడు, అన్ని లక్షణాలు కలిగినటువంటి వాడు. మూడు, రుచిరుడు అంటే నిత్య సంతోషి, ఎప్పుడు సంతోషంగా ఉంటాడు ఆయన. నాలుగు, తేజస్వి. ఐదు, బలశాలి. ఆరు, నిత్య యవనుడు, ఎప్పుడు యవనంగానే ఉంటాడు ఆయన, ముసలివాడు వాడు. ఏడు, వివిధాద్భుత భాషావేత్త, ఓ అన్ని భాషలు ఆయనకు వచ్చు. మనం ఏ భాషలో ప్రార్థించినా ఆయన వింటాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు. కృష్ణుడికి సంస్కృతం వస్తుందంటే ఎట్లా సంస్కృతం వస్తుంది అనుకోండి కృష్ణుడికి, కానీ కృష్ణుడికి మరి మరాఠీలో ప్రార్థించవచ్చు, తర్వాత ఏమంటారు దాన్ని, బెంగాలీలో, ఒరియాలో, అన్ని రూప అన్నీ వస్తాయి ఆయనకు. ఇక్కడ ఎనిమిది, సత్యవచనుడు, ఆయన ఎప్పుడు సత్యమే పలుకుతాడు. తొమ్మిది, ప్రియంవదుడు అంటే మధురంగా మాట్లాడతాడు ఆయన ఎప్పుడు కూడా. సో కృష్ణుడు అన్నీ మధురమే, ఆయన మాట్లాడిన మధురమే, నడిచిన మధురమే. ఇంకో సాంగ్ ఉంటుంది వల్లభాచార్య, మధురం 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 మధురాతి మధురం, అన్నీ మధురమే. పది, వామధూకుడు అంటే వాక్పటిమ, ఆయన మాట్లాడినంటే చాలా పవర్ఫుల్. అంటే దీన్ని మొత్తం డీటెయిల్ మనం చర్చించట్లేదు, ఎందుకంటే సమయం తక్కువ మనకు. మరి వేరే భక్తి రసామృతం గురించి మాట్లాడినప్పుడు అది చర్చిస్తాం, జస్ట్ మనకు తెలిసి ఉండాలనేసి ఇవి. ఉదాహరణ వాక్పటిమ గురించి గోవర్ధన్ లీలలో చూడొచ్చు, నందమహారాజును ఒప్పించేస్తారు కృష్ణుని వాళ్ళతో గోవర్ధన పూజకు. పదకొండు, సుపండితుడు, ఇంకా ఆయనకంటే గొప్ప పండితుడు ఎవరు? అన్ని భాషా ప్రావీణ్యాలు అన్నీ కూడా ఆయన నుంచి వచ్చినాయి, అన్ని వేదజ్ఞానం అంతా ఆయన నుంచి వచ్చింది. పన్నెండు, అత్యున్నత బుద్ధిశాలి, అందరికి బుద్ధినిచ్చింది ఆయనే, బ్రహ్మకు బుద్ధినిచ్చింది ఆయనే, అందరికి బుద్ధినిచ్చింది ఆయనే. పదమూడు, ప్రతిభాన్వితుడు. పద్నాలుగు, విదగ్ధుడు అంటే కళాకారుడు. పదిహేను, గొప్ప చతురుడు. పదహారు, దక్షుడు. పదిహేడు, కృతజ్ఞుడు, ఆయన భక్తుల పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉంటాడు. పద్దెనిమిది, సుదృఢ వ్రతుడు. పంతొమ్మిది, దేశకాల పాత్రజ్ఞుడు. ఇరవై, శాస్త్రచక్షువు. ఇరవై ఒకటి, శుచి. ఇరవై రెండు, వశి. ఇరవై మూడు, స్థిరుడు. ఇరవై నాలుగు, సహనశీలి అంటే దాంతుడు. ఇరవై ఐదు, క్షమాశీలి. ఇరవై ఐదు, గంభీరుడు. ఇరవై ఆరు, ధృతిమంతుడు అంటే నిత్య సంతుష్టుడు. ఇరవై ఎనిమిది, సముడు, ఇరవై తొమ్మిది వధాన్యుడు, ముప్పై ధార్మికుడు, ముప్పై ఒకటి శూరుడు, ముప్పై రెండు కృపామయుడు, ముప్పై మూడు మాన్యమానకారి అంటే గౌరవం, ముప్పై నాలుగు దక్షిణుడు, ముప్పై ఐదు వినయ సంపన్నుడు, ముప్పై ఆరు హిమంతుడు అంటే బిడియం గలవాడు అంటే సిగ్గు గలవాడు, ముప్పై ఏడు శరణాగత వత్సలుడు, ముప్పై ఎనిమిది సుఖి, ముప్పై తొమ్మిది భక్త సుహృత్ అంటే భక్తవత్సలుడు, నలభై ప్రేమ వశీభూతుడు, నలభై ఒకటి సర్వశుభంకరుడు, నలభై రెండు గొప్ప ప్రతిభావంతుడు, నలభై మూడు కీర్తిమంతుడు, నలభై నాలుగు రక్తలోకుడు అంటే ప్రజాదరణ, నలభై ఐదు సాధు సమాశ్రయుడు అంటే భక్తుల పక్షపాతి, నలభై ఆరు నారీజన మనోహరుడు, నలభై ఏడు సర్వారాధ్యుడు, నలభై ఎనిమిది సమృద్ధిమంతుడు, నలభై తొమ్మిది వరిష్ఠుడు అంటే సర్వులను ఆదరింపదగినవాడు, యాభై పరమేశ్వరుడు. దేవాది దేవునిలో ఈ యాభై దివ్య గుణములు సంపూర్ణములు, సముద్రం వలె గంభీరములు, అనగా మనకు భగవంతుని దివ్య గుణములు అచింత్యములు. అంటే ఇవి పద్మపురాణంలో వివరించబడ్డాయి. ఆ తర్వాత యాభై గుణాలే కాకుండా ఇంకా శివుడు పార్వతికి వివరించిన మరికొన్ని దివ్య గుణాలు ఉన్నాయి. ఇందులో వస్తుంది తర్వాత శ్లోకం. సదాస్వరూప సంప్రాప్తుడు, యాభై రెండు సర్వజ్ఞుడు, యాభై మూడు నిత్య నూతనుడు, యాభై నాలుగు సచ్చిదానంద దేహం కలిగినవాడు, యాభై ఐదు సమస్త సిద్ధులు కలిగినవాడు. నారాయణ దేవునిలో గోచరించే ఇతర ఐదు దివ్య గుణములు శ్రీకృష్ణులో కూడా గోచరించును. అంటే ఈ యాభై ఐదు శివునిలో ఉంటాయి. యాభై ఆరు అతడు అచింత్య శక్తిని కలిగినవాడు. యాభై ఏడు బ్రహ్మాండ కోటి విగ్రహుడు అంటే అనంత కోటి బ్రహ్మాండాలను తన దేహం నుండి ఉత్పత్తి చేయనివాడు ఎవరైనా కారణోదకశాయి విష్ణు. యాభై ఎనిమిది అవతార అవతారాలి బీజము, సర్వావతారాలకు మూలాధారుడు. యాభై తొమ్మిది అథారి గతిదాయకుడు అంటే తనను సంహరించిన శత్రువులను ముక్తిని ప్రసాదించేవాడు. అరవై ఆత్మారామ గుణాకర్షి అంటే అందరినీ ముక్తాత్మలను కూడా ఆయన ఆకర్షిస్తాడు, ఉదాహరణకు శుకదేవ గోస్వామి. సో తర్వాత ఇంకా దివ్య గుణాలు, కృష్ణ యొక్క దివ్య గుణాలు మిగతా మనం ఇంతకుముందు చర్చించాం. అరవై ఒకటి అతని సర్వాద్భుత చమత్కార లీలల కల్లోల వారధి అంటే లీలామాధుర్యం అంటే ఆయన యొక్క బాల్యలీలలో ఉండొచ్చు ఏమైనా. అరవై రెండు అతుల్య మాధురి అంటే ప్రేమ మాధుర్యం అంటే గోపికలతో చేసినటువంటి లీల. అరవై మూడు త్రిజగన్నా త్రిజగన్మానాసాకర్షి అంటే మురళిని వాయిస్తాడు, మురళీగానం చేస్తాడు, అంటే వేణు మాధుర్యం అని చెప్పొచ్చు. అరవై నాలుగు అసమాన ఊర్ధ్వరూప వైభవం కలిగిన వాడు అంటే విశ్వంలో ఎక్కడ లేని సౌందర్యం కలిగిన వాడు, రూప మాధుర్యం. ఇంకా ఆయన కంటే అందమైనటువంటి వాడు ఎక్కడ లేడు, ఇంకా ఉండడు. ఒకవేళ ఉన్నాడంటే ఆయనే భగవంతుడు అవుతాడు, ఆయనే కృష్ణుడు అవుతాడు. ఎవరైనా అనొచ్చు ఇంకా భగవంతుడు గొప్పవాడు ఎవరైనా లేడా? ఆ ఉన్నాడు, ఉంటే ఆయనే భగవంతుడు. ఎవరైతే గొప్పవాళ్ళు అందరికంటే ఆయన గొప్పవాడు. అసమోర్ధ్వహ శంకరాచార్య చెప్తారు, ఆయనతో సమమైనటువంటి వాడు, ఆయనకంటే ఊర్ధ్వమైనటువంటి వాడు ఇంతవరకు ఎవరు లేరు. సో సో ఈ విధంగా శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి గుణాలు అరవై నాలుగు. ఇది రూపగోస్వామి వేరు వేరు వైదిక గ్రంథాల నుంచి ఆయన చూశారు, దాని యొక్క వివరణలు కూడా కొంచెం ఇస్తున్నారు ఇందులో. సో మనం ప్రత్యేకంగా ఈ శ్లోకం మనం చదువుతున్నాం. చతుషష్ఠి అంటే ఈ విధంగా ఈ కేళీ విలాసములన్నీ కూడా ఇందులో వర్ణించడం జరిగింది. ఆయన బ్రహ్మ ఆ విధంగా ఆయన కీర్తిస్తున్నాడు. ఈ విధంగా చింతామణి ధామంలో, దివ్యమైనటువంటి ధామంలో, దివ్యమైనటువంటి నామములతో వేణువును వాయిస్తూ ఈ అరవై నాలుగు గుణాలను ఆయన అందరికీ అందరితో లీలలు చేస్తూ అందరికీ చూపిస్తూ ఉన్నారు. ఇది సంక్షిప్తమైనటువంటి వర్ణన మూడో శ్లోకం. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.
డైమెన్షన్స్ అంటారు కదా, డైమెన్షన్స్ అంటే
డైమెన్షన్స్ అంటే అంటే ఇంగ్లీష్కు తెలుగు పదం దిశ, దిశలు
డైమెన్షన్
ఇందులో
డిఫరెంట్ డైమెన్షన్స్
చైతన్యం,
అన్ని డైమెన్షన్స్లో రకరకాల జాతుల ద్వారా మనుషులు నాలుగుగా చెప్పారు కృష్ణుడు.
చతుర్లక్ష అని మానవ, నాలుగు లక్షల మనుషులు.
ఆ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ జీవ కోణ కోణాలు, దృష్టికోణం, డైమెన్షన్.
ఓకే, అంటే ఏంది ప్రశ్న ఏంది?
ప్రశ్న డైమెన్షన్స్ అంటే ఏంటి, అవి ఎలా ఉన్నాయి గీత పరంగా?
వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళ వాళ్ళ డైమెన్షన్స్. అంటే ఆవు ఒక విధంగా ఉంటుంది, కుక్క ఒక విధంగా ఉంటుంది, పంది ఒక విధంగా ఉంటుంది. కారణం గుణసంగస్య సదస జన్మయోనిషు. మన యొక్క గుణాలను బట్టి, మన యొక్క కర్మలను బట్టి, మన యొక్క పాపాన్ని బట్టి వేరు వేరు జన్మలు ఆయన ఇస్తాడు. ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో మనిషి జన్మ వచ్చింది ఏంటంటే ఇతర జన్మల్లా కాకుండా మానవ జన్మలో మన ముఖ్యమైనటువంటి లక్ష్యం ఈ యొక్క జన్మను సార్థకం చేసుకోవడం.
కర్మ కర్మలను అందించటంలో వారి భక్తులకు మాత్రం ఇవ్వగలరు.
కర్మ అంటే కర్మ అంటే ఫస్ట్ అర్థం చేసుకోండి.
మిగతా వాళ్ళ
కర్మ అంటే మనం చేసేటువంటి యొక్క చర్య, యాక్టివిటీ, పని. కర్మ అంటే సింపుల్గా పని. అయితే ఏ పనులు చేస్తామో ఆ పనుల యొక్క పర్యవసానాన్ని, పనుల యొక్క ఫలితాన్ని, పనుల యొక్క పాపాన్ని, పుణ్యాన్ని మనం అనుభవించాలి. భగవంతుడేం పాపం పుణ్యం ఇవ్వడం మనకు, మనం చేసిందే ఉంటుంది. భగవంతుడేం కర్మ కర్మ నిర్దేశిస్తాడు, ఏ జీవికి ఏ కర్మ చేయాలనేసి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఎవరెవరు ఉన్నారో ఆయన నిర్దేశిస్తాడు. అయితే వాళ్ళ వాళ్ళ కర్మలు వాళ్ళు చేసినప్పుడు దాని యొక్క ప్రతిఫలాన్ని అనుభవించే వాళ్ళు మనం. కానీ భగవంతుడు ఇచ్చింది కాదు మనకి ఇచ్చింది అదొక కర్మ.
దాన్ని చెప్పినప్పుడు బాగుంది.
అవును అవును. ఇంకేమైనా ప్రశ్న?